హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు సండే కదా, నేనైతే కేజీ చికెన్ అయితే తెప్పించాను చికెన్ ఫ్రై చేయడానికి. దాంట్లో చికెన్లో నేను ఏది మంచిగా చేస్తాను, ఏది నా సిగ్నేచర్ డిష్ అంటే నేను చికెన్ ఫ్రై అని చెప్తాను, ఇలాంటి చికెన్ ఫ్రై అని చెప్తాను. మీరైతే ఈరోజు ఏమేం చేస్తున్నారండి? చికెన్ అయితే తీసుకొని ఒక 4-5 సార్లు కడిగేసి ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి పసుపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని దాంట్లో కప్పు నీళ్ళు వేసుకొని స్టవ్ పై పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించామంటే మనము 50% ఉడికినట్టు లెక్క అన్నమాట. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్నామంటే అది ఉడికిన తర్వాత పక్కన దించేసి పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న వాటరు ఏమన్నా ఉంటే వంచేసి పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ వేసుకోకూడదు అనమాట, అదంతా నీచు వాసన వస్తుంటుంది వాటరు, అందుకని తీసేసుకోవడమే మంచిది. ఆ తర్వాత అయితే స్టవ్ పై గిన్నె పెట్టి మూకుడు పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు తరుక్కొని వేసుకోకుండా ఉల్లిపాయలు మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగొస్తుంది. మనకు ముక్కకు ఇలా పట్టుకొని ఉంటుంది అనమాట, బాగుంటుంది. అది తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. దీనిలోనైతే ఇలా ఫ్రైలోనైతే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడే పచ్చిమిరపకాయలు వేయకుండా నేను తర్వాత వేస్తాను. ఆ తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి కలుపుకోవాలండి. మనం ముందు కూడా వేసాం కదా, నూనెలో కూడా వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట, అందుకని వేసాను నేను. అది వేగిన తర్వాత దాంట్లోకైతే మామూలుగా 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కేజీ చికెన్ కాబట్టి నేనైతే 4 స్పూన్లు వేసానండి. ఫ్రై కదా, 4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనం మసాలాలు కూడా వేసుకుంటాం కదా, అది సరిపోతుంది అనమాట. అది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కారం అయితే మాడిపోకుండా చూసుకోండి. మంట తగ్గించి మీడియంలో పెట్టుకొని చేసుకోండి వంట అనేది. ఆ తర్వాత అయితే మనం ఉడికించుకున్న చికెన్ వేసుకొని మొత్తం కలిసేట్టుగా కలిపేసుకోవాలి. ముక్క ముక్క కారం ఉప్పు పట్టేట్టుగా కలుపుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇది అక్కడ స్టవ్ మీద పెట్టేసి కాసేపు టీవీ చూద్దాము, ఫోన్ చూద్దాము అనేట్టుగా ఉండదన్నమాట. మనం అక్కడ ఉండి నిలబడి వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, మనం ముందుగా ఉడికించిన చికెన్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. మొత్తం ముక్కకు చికెన్ మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. కారము, ఉప్పు, ఉల్లిపాయ పేస్ట్ అంతా కలిసేట్టుగా కలుపుకొని 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ చిన్న సెగ మీద ఉడికించుకుంటూ వేయించుకుంటూ ఉండాలన్నమాట. వేయించుకుంటూ ఉన్నామంటే అప్పుడు మన ముక్క అనేది లోపల జ్యూసీగా ఉంటుంది, బయట కాస్తంత క్రిస్పీగా ఉంటుంది అనమాట. మనం ఎక్కువ ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసి మనం చేసుకున్నామంటే కనుక అది మాడిపోతూ ఉంటుంది అనమాట.
మాడిపోతే మనకు ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది, మళ్ళీ తినడానికి కష్టమైపోతుంది. అందుకని అలా ముక్క మెత్తగా ఉండాలి, పైన క్రంచిగా ఉండాలి. అలా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని కింద మీడియం కంటే తగ్గించి పెట్టుకొని స్టవ్ అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే అది వేగుతూ ఉంటుంది. కనీసము ఒక 5 నుంచి 8 నిమిషాలన్నా దాన్ని వేపుకోవాలన్నమాట. ఆ తర్వాతనైతే దాంట్లోకి నేను కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అడ్డంగా తుంచి వేసుకున్నాను. నేను ముందు పచ్చిమిర్చి ఎందుకు వేసుకోలేదంటే అదంతా ఉల్లిపాయలో పేస్ట్ అయిపోతుంది కదా, తినే వాళ్ళకు నచ్చదనమాట. కొంతమంది చికెన్లోంచి పచ్చిమిర్చి తీసుకుని తినడం ఇష్టంగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకు ఇలా వేసుకుంటే చికెన్ ఫ్రైలో పచ్చిమిర్చి తీసుకొని తినడానికి చాలా బాగుంటుందన్నమాట. అందుకని నేను అలా వేస్తాను. ముందుగా వేస్తే మొత్తము చితికిపోయి తినే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అది మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి అయితే నేను 2 స్పూన్ల ధనియా పొడి వేసాను, 1 స్పూన్ గరం మసాలా పొడి వేసాను, 2 స్పూన్ల చికెన్ మసాలా వేసాను. అవి వేసిన తర్వాత మళ్ళీ ముక్కకు పట్టేట్టుగా మొత్తం కలుపుకోవాలన్నమాట. మొత్తం నీట్గా కలుపుకొని ముక్క ముక్క పట్టేట్టుగా మనం చూసుకోవాలన్నమాట. మనం చూస్తుంటేనే మనకు చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, చాలా అప్పుడే తినాలా అనిపిస్తుంది. ఇల్లంతనైతే గుమగుమ వాసన వస్తుంది బయట వరకు. ఇంకా దాంట్లోకి నేను ఏంటంటే ఘాటైన చారు చేశాను. మిరియాలు వేసి, మిరియాలు మసాలా వేసి ఘాటైన చారు అయితే చేశాను. ఆ చారు కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. షార్ట్ వీడియో మీరు చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఒకసారి ఇలాంటి చికెన్ ఫ్రై అలాంటి చారు చేసుకొని ఎలా ఉందో నాకైతే చెప్పండి. చూస్తున్నారు కదండి, మళ్ళీ ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలాగే వేయించుకుంటూ ఉండాలన్నమాట. వేయించుకుంటే మసాలాలు కూడా మనకు ఫ్రై అయిపోవాలి కదా, అందుకని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే అది కొంచెం మంచిగా వేగుతూ ఉంటుందన్నమాట. అది మనకు ఈ కూర అనేది సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, కానీ అక్కడుండి చేసుకోవాలన్నమాట. మనం ఎక్కడికన్నా వెళ్ళి కూర్చోవడానికి ఉండదు, అక్కడే ఉండి చేసుకుంటే కనుక పక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చికెన్ పులుసు కంటే చికెన్ వేరే ఫ్రైల కంటే ఇది తొందరగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుందన్నమాట. ఇలాంటిది ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా లాస్ట్లోనైతే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. నా వీడియో కనుక, నా ఛానల్ కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నేను ఇలాంటి వంటలు ఇంకా మీరు అడిగినా సరే నేనైనా సరే పెడుతూ ఉంటాను. చూస్తూ ఉండండి, మీరు చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా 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 బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చింది. నన్ను చాలా బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ అంటే అదొక తృప్తిగా ఉంటుందన్నమాట.
అందుకని నేను వాళ్ళకి ఇష్టమైన వంటలు చేయాలని అనుకుంటూ ఉంటాను. మీరు కూడా అలాగే చేసి ఇంట్లో పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది, మనకు కూడా చూస్తే తినాలనిపిస్తుంది. కరివేపాకు ముందే వేసుకున్నాం కదండి, కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవడమేనండి. లాస్ట్ అయితే చూడండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.